ఏం మాట్లాడుతున్నారు?
గుడివాడ అమర్నాథ్ గారు ఏం చెప్తారు? చలిగా ఉంది కాబట్టి మేము వెళ్ళలేకపోయామని చెప్పిన మాట వాస్తవం కాదా?
5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కోవిడ్ లో దావోస్ పర్యటనలు జరగల.
ఏమండి, మరొకటి ఇంకొక విషయం స్పష్టం చేయాలి ఇక్కడ.
ఏం మాట్లాడుతున్నారు మీరు? మేము వచ్చిన కంపెనీ లిస్ట్ చెప్తా, రాసుకొని నెట్లో ఎత్తుక్కొని తెలియపోతే.
31,000 కోట్ల రూపాయలు మీరు అమరావతికి చేసినటువంటి అప్పుకి వడ్డీ కట్టారా? అసలు అమరావతికి ఇచ్చినటువంటి అప్పు ప్రపంచ బ్యాంక్ అండ్ ఆల్సో హడ్కో ఇచ్చేటటువంటి అప్పులకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధం లేదు.
ఎవరు కడతారు మరి?
దానికి మీరు వడ్డీ కట్టారా?
మోడీ కడతాడా? ఎవరు కట్టారా? ఒప్పు వడ్డీ అసలు వడ్డీలు హడ్కో నుంచి బ్యాంకుల కన్సార్టియం నుంచి మీరు 5,000 కోట్ల రూపాయలు అమరావతి పేరుతో అప్పులు తెస్తే 10 సంవత్సరాల్లో 15,000 కోట్లు చెల్లించాలి.
దానికి మీరు వడ్డీ కట్టారా? అలాగా అది సిఆర్డిఏ కడతారు సార్, దాన్ని మీరు రద్దు చేసేసారు కదా, తమరు రద్దు చేసేసారు.
సంవత్సరానికి 1,600 కోట్లు అసలు వడ్డీ చెల్లించాలి.
అమరావతి పేరెట్టే అధికారం, అమరావతి పేరెట్టేటటువంటి అర్హత మీ ప్రభుత్వానికి ఉందా?
ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి సిగ్గు లేకుండా ఈవీఎంలో అడ్డదారులు అధికారంలోకి వచ్చి మళ్ళీ ఈ రోజు నీతి వాక్యాలు చెప్తున్నారు కూర్చొని.
ఒక రాజధాని లేకుండా చేసి ఈ రోజు మళ్ళీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు దావోస్ వెళ్ళి కంపెనీలు తెచ్చారా?
మీలాంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ లో ఉండటం ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి దురదృష్టం.
సరే సార్, సరే సార్, అది మీరు అనుకుంటే సరిపోదు, మీరు అనుకుంటే సరిపోదు.
మీలాంటి వాళ్ళు అబద్ధాలతో అధికారంలోకి వచ్చి, అడ్డదారిలో ఈవీఎంలతో అధికారంలోకి వచ్చి ఏం చేశారు?
మీరు పేపర్ల మీద తీసుకొచ్చి రాసేసి ఇదిగోండి ఇది తప్పు అయిపోయింది ఇట్లా కట్టాలని చెప్పటం కాదు సార్.
ఏం చేశారు? వాలంటీర్లు ఏమయ్యారు? ఈరోజు 10,000 రూపాయలు ఇస్తామని ఎందుకు గాలి మాటలు చెప్పాడు ఈ చంద్రబాబు నాయుడు?
వెంకటరెడ్డి గారు,
ఏమయ్యారు వాలంటీర్లు? 10,000 రూపాయలు ఇస్తామని ఎందుకు అబద్ధాలు చెప్పారు?
నేను ఇప్పటి వరకు వెంకటరెడ్డి గారు చాలా చెప్పారు మీ తమరి గురించి, చాలా చెప్పారు తమరి గురించి.
మనిషి పుట్టుక మీరు పుట్టారా?
మీరు చంద్రబాబు నాయుడు అని ఏకవచనంతో పిలిచినా నేను జగన్మోహన్ రెడ్డి గారు అనే అంటా.
ఏం చెప్పారు చెప్పు.
మా సంస్కారం, మా నాయకుడు మాకు నేర్పించినటువంటి సంస్కారం.
సరే, చంద్రబాబు నాయుడు గారు ఏం పొడిచారు ఈ 6 నెలల్లో?
ఆ తర్వాత మా నాయకుడు మమ్మల్ని క్లాస్ ఇస్తారు, ఎందుకు జగన్మోహన్ రెడ్డిని మీరు జగన్మోహన్ రెడ్డి గారు అని అనలేదని.
ఎందుకు ఉద్యోగాలు తీసేశారు? మిస్టర్ 74 ఏళ్ల చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఉద్యోగాలు ఇవ్వలేదు?
సార్ ఎవరికి ఇవ్వలేదు సార్ ఉద్యోగాలంటే మీకు కనిపించి ఎవరు?
ఉన్న ఉద్యోగాలు ఎందుకు తీసేశాడు? వాలంటీర్లకు 10,000 ఇస్తామని చెప్పి వాలంటీర్లు ఎందుకు తీసేశారు?
2,30,000 ఉద్యోగాల కల్పనలో భాగంగా నిన్న కేబినెట్ లో ఆమోదం జరిగింది.
వాలంటీర్లకు 10,000 రూపాయలు ఇస్తామని ఎందుకు తీసేశారు? స్ట్రైట్ గా క్వశ్చన్ అడుగుతున్నా, ఆన్సర్ చెప్పు మిస్టర్ వంశీ.
ఉద్యోగాలు ఇచ్చి తీరుతాం, మీ కడుపు మంట చల్లారుస్తాం, మీకు ఖచ్చితంగా సమాధానం చెప్తాం.
వాలంటీర్లకు 10,000 ఇస్తా అన్నాడా లేదా మీ చంద్రబాబు నాయుడు గారు అన్నాడా లేదా? 10,000 రూపాయలు ఇస్తానని వాలంటీర్లు ఎందుకు తీసేశారు?
ఎవరమ్మా?
నీకు 15, నీకు
Yeah
చంద్రబాబు నాయుడు గారు అన్నారు, మేము ఒప్పుకుంటున్నాం, అనలేదని మేము అంటలా, మేము అనలేదని అంటలేదు వెంకటరెడ్డి గారు.
15, నీకు 15 అని గాలి మాటలు నీ గాలి కూటమి చెప్పిందా లేదా? ఎందుకు ఇప్పుడు ఇవ్వటం లేదు? ప్రతి మహిళకి 1,500 ఇస్తామని ఎందుకు ఇవ్వటం లేదు?
నేను అనింది ఏంటంటే మీరు చంద్రబాబు నాయుడు గారిని ఏకవచనంతో పిలిచినా మేము
yeah okay.
ఉచిత బస్సు ఎందుకు ఇవ్వలేదు?
జగన్మోహన్ రెడ్డి గారు అని అంటామని అన్నాం.
దీపం పథకాన్ని ఎందుకు దీపాన్ని సగంలో ఆపేశారు? చెప్పండి, వీటన్నిటికి సమాధానం చెప్పండి.
సగంలో ఎవరు ఆపారయ్యా? సగంలో ఎవరు ఆపారు? ఒక సిలిండర్ ఇస్తారు ముందు, అవి అయిపోయినాకే 2, 3 రెండో సిలిండర్ మూడో సిలిండర్ ఇస్తారు.
సంవత్సరానికి 3 సిలిండర్లు ఆల్రెడీ ఏడాది అయిపోయింది.
ఒకేసారి తీసుకొచ్చి 3 సిలిండర్లు ఎవరు?
అంటే నెల అంతా, అంటే ఒక నెలకి 3 సిలిండర్లు ఒకేసారి వాడుకోలేరు కదా.
రేపు మార్చి వరకు ఇవ్వాలని చెప్పారు. మార్చి ఇస్తారు, ఎంతమంది చదువుకోకపోతే
ఒకేసారి 3 సిలిండర్లు ఎవరు?
ఒకే
చదువు చెప్తారా ఖాళీగా ఉన్నప్పుడు?
వెంకటరెడ్డి గారు, మీ ఇంట్లో ఏమైనా ఒకేసారి 3 సిలిండర్లు తెచ్చి పెట్టుకుంటున్నారా?
అరే సంవత్సరానికి 3 సిలిండర్లు, రేపు మార్చి వరకు ఇంకో సిలిండర్ అని చెప్పాడు మీ నాదెండ్ల మనోహర్.
ఒక సిలిండర్ అయిపోయినాక ఇంకో సిలిండర్ ఇస్తారు. దీనికి దీపం పథకం మధ్యలో ఆపేశారంటే ఎలా? సంవత్సరానికి 3 సిలిండర్లు అని చెప్పాం.
సరే, రేపు మార్చి వరకు 3 సిలిండర్లు, మిగిలిన 2 సిలిండర్లు ఇస్తారా? రేపు జనవరి ఈ నెలలో ఒకటి,
ఆ 3 సిలిండర్లు ఒక సిలిండర్ అయిపోయినాక ఇంకో
ఒక్క
వచ్చే నెలలో ఒకటి
సిలిండర్
నిమిషం.
ఇస్తున్నారా?
ఇస్తారు.
యా యా యా
మీరు
3 సిలిండర్లు
ఇది
ఒకేసారి తీసుకొచ్చి 3 ఇంట్లో
రేపు మార్చి వరకు 3 సిలిండర్లు
సార్
పెట్టుకుంటారా
ఇవ్వాలంట.
డిబేట్ పక్కదారి పడుతుంది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రాజుగారు 3 సిలిండర్లు రేపు మార్చి వరకు ఇవ్వాలి.
బండారు వంశీకృష్ణ గారు, వెంకటరెడ్డి గారు, ఒక్క నిమిషం ఆగండి. పెట్టుబడుల గురించి మాట్లాడారు కాబట్టి సార్
ఈ నెలలో ఇస్తున్నారా సిలిండర్?
సార్?
పెట్టుబడుల గురించి మాట్లాడారు కాబట్టి నా దగ్గర నా దగ్గర ఒక నివేదిక ఉంది.
అదేంటి సార్ కామెడీగా 3 సిలిండర్లు ఒకేసారి ఎట్లా ఇస్తారు సార్? దానికి దీపం పథకం అటుకెక్కిందంటే ఎలా?
ప్లీజ్ ప్లీజ్ ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. వంశీకృష్ణ గారు, వెంకటరెడ్డి గారు, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. DPIIT అనేసి ఒక నివేదిక ఉంది. ఇది రీసెంట్గా సెప్టెంబర్ 2024లో వచ్చింది. సో 2019-20 సంవత్సరంలో కోవిడ్ కారణంగా ఎలాంటి పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాలేదు వెంకటరెడ్డి గారు చెప్పినట్టు. అయితే 2021 నుంచి 2024 వరకు కూడా మనం లెక్కేసుకుంటే వాళ్ళు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం, ఇది కూడా సాక్షి పత్రికలో వచ్చినటువంటి కథనాన్ని మాత్రం నేను మీకు చెప్తున్నాను, దాదాపుగా ఈ కాలంలో 61,295 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పెట్టుబడులు వచ్చాయి, అవి గ్రౌండ్ అయిందని చెప్పి చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. కానీ వైజాగ్లో జరిగినటువంటి గ్లోబల్ సమ్మిట్లో దానికి సంబంధించి భారీ ఎత్తున నిధులు వచ్చాయి, అలాగే ఏపీకి సంబంధించినటువంటి పెట్టుబడులు వచ్చాయని చెప్పేసి కూడా వెంకటరెడ్డి గారు చెబుతున్నారు. కానీ DPIIT నివేదిక స్పష్టంగా చెప్పింది, ఇక్కడ 61,295 కోట్లు మాత్రమే రాష్ట్రానికి పెట్టుబడుల రూపంలో వచ్చింది, అది కూడా 2021 నుంచి 24 వరకు అని చెప్పేసి క్లియర్ కట్గా ఆ నివేదిక చెప్పింది. ఇది సాక్షి పత్రికలో రాసినటువంటిది. దాదాపు 171 భారీ ప్రాజెక్టులు వచ్చాయని చెప్పేసి కూడా ఈ పత్రికలో రాసినటువంటి పరిస్థితి. సో భారీ ప్రాజెక్టులు వస్తూ ఉన్నాయి.
మిస్టర్ రాజు గారు ఒక్క సెకండ్.
మీరు చెప్పినట్టు కోవిడ్ ఉంది, ఆ 2 సంవత్సరాలు కోవిడ్ తీసేసినా కూడా చెప్పండి, చెప్పండి, యా చెప్పండి వెంకటరెడ్డి గారు చెప్పండి.
మిస్టర్ రాజు గారు DPIIT లెక్కల ప్రకారమే మీరు చెప్పారు కదా, ఎందుకంటే పాపం వాళ్ళందరూ సమాధానం చెప్పలేకపోతే మీరు భుజాన్ని వేసుకున్నందుకు మీకు ధన్యవాదాలు, పర్లేదు, మీకు కూడా సమాధానం చెప్పాల్సిన బాధ్యత నా
అవును,
సరే
మీద ఉంది కాబట్టి. ఒక్క ఎన్టీపీ నేను
భుజానేసుకునేది కాదు, వాస్తవం మాట్లాడుతున్నాను నేను. ఇక్కడ వెంకటరెడ్డి
సరే, వాస్తవం
వాస్తవం మాట్లాడుతున్నా,
గారు ఏం
మాట్లాడితే భుజాన్ని వేసుకుంటే
మీరే ఓర్చుకున్నారు.
మాట్లాడుతున్నారు, నేను వాస్తవం చెప్తున్నా, నేను నివేదిక
ఉంటుంది.
నేను వాస్తవమే చెప్తున్నా సార్, నేను కంపెనీ పేర్లు చెప్తాను.
చెప్తున్నా. మీరు ఇందాక చెప్పినట్టు రిజర్వ్ బ్యాంకు లెక్కలు ఏ విధంగా చెప్పారో నేను ఇప్పుడు DPIIT నివేదిక చెప్తున్నా.
అరే
వాళ్ళది నేను భుజానేసుకోవట్లేదండి,
ఇప్పుడు ఆ సాక్షి పేపర్లో
ఒక్క నిమిషం
వాస్తవం ప్రజలకు
డేట్ తప్ప కరెక్ట్ ఉండదు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం రాజుగారు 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 ఒక్క నిమిషం.
తెలియాలని నేను చెప్తున్నా అంతే. చెప్పండి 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 సార్, చెప్పండి చెప్పండి వెంకటరెడ్డి గారు చెప్పండి
నేను కంపెనీ పేర్లు కూడా చెప్తాను రాజుగారు. రాజుగారు మీ కంపెనీ పేర్లు కూడా చెప్తాను రాజుగారు, ఏ కంపెనీ ఎంత అనేది వినాలి వినాలి కదా మీరు కూడా.
చెప్పండి సార్. అయ్యో అయ్యో మీరు చెప్పాలి, ఎస్ చెప్పండి.
ఒక్క ఎన్టీపీసీ హైడ్రో పార్కే, ఎస్ వినండి సార్, ఒక్క ఎన్టీపీసీ హైడ్రో పార్కే 1,10,000 కోట్లతో గ్రౌండ్ అయింది ఆంధ్రప్రదేశ్ లో జగన్ గారు వచ్చిన తర్వాత.
100% నా దగ్గర కూడా ఉంది సార్ నివేదిక, చెప్పండి. రైట్, చెప్పండి.
61,000 మందికి ఉపాధి వచ్చింది. రిలయన్స్ కంప్రెస్డ్ బయోగ్యాస్ 1920 కోట్లు, ఏదైతే బిర్లా కార్బన్ ఇండియా 2,000 కోట్లు పెట్టుబడి, కోరమండల్ 1000 కోట్లు, సెంచరీ ప్యానల్స్ 2,600 కోట్లు, JSW 5,000 కోట్లు, ఆల్ట్రాటెక్ 2,500 కోట్లు, ఉత్కర్షర అల్యూమినియం 4,500 కోట్లు, ACC cements 5,400 కోట్లు, ఒక్క ఇండోసోల్ సోలార్ మాడ్యూలే 43,000 కోట్లు, ATC tyres 1,136 కోట్లు, పయనీర్ అల్యూమినియం 6,700 కోట్లు, గ్రాసిమ్ ఇండస్ట్రీస్ కాస్టిక్ సోడా దానికి 2,700 కోట్లు పెట్టుబడి, రాంకో సిమెంట్స్ 1,300 కోట్లు, ఏపీ పవర్ డెవలప్మెంట్ కార్ప్ 7,942 కోట్లు, ఫ్యాక్స్ లింక్ 1,050 కోట్లు, హుందాయి డైమండ్స్ 10,027 కోట్లు, కియా అదనంగా ఎక్స్పాండ్ చేసింది 8,717 కోట్లతో.
ఓకే ఓకే
కియా అదనంగా ఎక్స్పాన్షన్ ఏది మీరు అందరూ వెళ్ళిపోయిందని చెప్పి గాలి మాటలు చెప్పారు పార్లమెంట్ లో కూడా తెలుగుదేశం వాళ్ళు. ప్యానల్ ఆప్టో డిస్ప్లే 1,732 కోట్లు, డైకిన్ ఎయిర్ కండిషనింగ్ 1000 కోట్లు, శారదా మెటల్స్ 1000 కోట్లు, శ్రీ సిమెంట్ 2,500 కోట్లు, లైఫ్ is pharma 1,950 కోట్లు, డెక్కన్ ఫైన్ కెమికల్స్ ఎక్స్పాన్షన్ 1,100 కోట్లు, ఏదైతే ISJ auto 1,363 కోట్లు, జయరాజ్ ఇస్పాత్ 2,930 కోట్లు, AGP city gas 10,000 కోట్లు. ఇదన్నీ మీకు 68,000 కోట్లు కనపడిందా దీంట్లో?
ఇవన్నీ జగన్ గారు వచ్చిన తర్వాత 5 ఏళ్లలో 1000 కోట్లు పైబడి పెట్టుబడి పెట్టినటువంటి దయచేసి వినండి, నేను ఇచ్చిన దానికి మీరు క్షమాపణ చెప్పాలి ఫస్ట్.
Very good, very good Venkatareddy గారు, లెక్కలు చాలా అద్భుతంగా చెప్పారు. ఎస్ నేను ఆన్సర్ చేస్తాను మీకు. ఎస్, మీరు నన్ను అడిగారు, నేను ఆన్సర్ చేస్తాను మీకు.
మీరు
మీరు చెప్పినట్టు 11,11,000 కోట్ల రూపాయలు ఖచ్చితంగా మీరు చెప్పిన విశాఖ గ్లోబల్ సమ్మిట్ లో పెట్టుబడుల రూపంలో వచ్చింది.
ఈ కంపెనీలన్నీ జగన్ గారు వచ్చిన తర్వాత గ్రౌండ్ అయినాయి. జగన్ గారు వచ్చిన తర్వాత గ్రౌండ్ అయినటువంటి కంపెనీల్ని మీరు తెలుగుదేశం Janasena వాళ్ళు ఆ డిబేట్ లో చెప్పలేకపోతే మీరు నెత్తినేసుకొని మీరు అబద్ధాలు చెప్పి ఏదో ప్రచారం చేయాలనుకుంటే వీటన్నిటికి సంబంధించినటువంటి లెక్కలు నేను చదువుతా.
ఇంకా అవి గ్రౌండ్ కాలేదు. ఇదిగోండి డిఓపిటి నివేదిక సార్, నా దగ్గర నివేదిక ఉంది, మీ సాక్షి పత్రికలోనే ఇంకా గ్రౌండ్ కాలేదు.
ఇవన్నీ వినండి సార్.
ఇదిగోండి, ఇంకా గ్రౌండ్ కాలేదు, నేను చూపిస్తున్నానండి మీకు. సాక్షి పత్రికలో క్లియర్ గా ఉంది. ఇప్పుడు డిపిఐటికి సంబంధించినటువంటి నివేదికలో మీరు చెప్పినటువంటి లెక్కలన్నీ ఉన్నాయి.
అరే సాక్షి పత్రిక మీరేమన్నారు? డిపిఐటి లెక్కలని మళ్ళీ సాక్షి పత్రిక అంటారు.
గ్రౌండ్ అయినటువంటి కంపెనీ లెక్కలు నేను చెప్తాను మీకు.
మీరు సాక్షి పత్రిక మీద డిబేట్ చేయడానికి వచ్చారా, లేదంటే వాస్తవ రూపంలో గ్రౌండ్ అయిన డిబేట్ చేయడానికి వచ్చారా? నేను కంపెనీ పేర్లు చెప్పా, మీకు తెలియపోతే మళ్ళీ లిస్ట్ పెడతా.
మరి మీరు మాటి మాటికి ఆంధ్రజ్యోతి, ఈనాడు మీరు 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 చూపిస్తున్నది ఏంటి సార్?
7:30 తర్వాత ఖాళీగా ఉంటావు కదా, ఖాళీగా ఉన్నప్పుడు ఒకసారి నెట్ లోకి వెళ్ళి చెక్ చేసుకో.
మీరు చూపిస్తున్నది ఏంటి సార్? మీరు చూపిస్తున్నది అదే కదా.
ఒకసారి నెట్ లోకి వెళ్ళినాక 8:30 తర్వాత రాజుగారు ఖాళీగానే ఉంటారు కదా, నేను చెప్పిన లిస్ట్ మళ్ళీ మొత్తం మీకు పంపిస్తా, ఒకసారి మీరు సెర్చ్ చేసుకొని చూసుకోవచ్చు. మీకు ఆ డౌట్ ఉన్నా కూడా, ఎందుకంటే మీరు వాళ్ళు చెప్పలేదు కాబట్టి మీరు భుజాన వేసుకొని చెప్పారు కదా.
అంటే నేను నివేదిక పంపిస్తాను మీకు.
అరే ఇప్పుడు దాకా ఏంటి
నేను ఎవరిని భుజాన్ని వేసుకోవట్లేదు. వాస్తవం మాట్లాడదాం సార్ అంటే మీరు నాకు ఇన్ని లక్షల కోట్లు వచ్చాయని. ఎస్, మీరు చెప్పినట్టు 13,11,000 కోట్ల రూపాయలకి ఒప్పందాలు జరిగాయి, అవి ఇంకా వాస్తవ రూపంలోకి రావడానికి టైం పడుతుంది అని చెప్పేసి డిపిఐటి నివేదిక స్పష్టంగా తెలిపింది. సో డిపిఐటి నివేదిక ప్రకారమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2 ఏళ్ల పాటు ఎలాంటి పెట్టుబడి
దాంట్లో 3 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వాస్తవ రూపంలోకి వచ్చాయి. 3 లక్షల కోట్ల రూపాయలు వాస్తవ రూపంలోకి వచ్చినాయి. ఎంఓఏలు కుదుర్చుకున్న మొత్తం 386 పెట్టుబడులకు ఒప్పందాలు కుదుర్చుకున్నాము. దాంట్లో 3,02,000 కోట్ల రూపాయల పెట్టుబడులు వాస్తవ రూపంలోకి వచ్చాయి. దాంట్లో 78,514 కోట్లు పెట్టుబడులు వాణిజ్యపరంగా ఉత్పత్తి ప్రారంభించినాయి ఆల్రెడీ. నేను క్లియర్ గా ఇది చెప్తుంటే మీరు అప్పుడు రాలేదండి, కోవిడ్ వచ్చినా నేను రాలేదని చెప్పానండి. మీరు అదనంగా మీరు దాన్ని ఒకటి రాజుగారు మీ దగ్గర ఎంత లెక్కలు ఉన్నాయో అంతకంటే లెక్కలతో నేను మాట్లాడుతున్నా. నేను కంపెనీ పేర్లు విత్ పెట్టుబడి ఎంతమందికి ఉపాధి కూడా చెప్పా.
యా ఖచ్చితంగా
మీరు దాన్ని నమ్మము, మేము దాన్ని నమ్మమండి, తెలుగుదేశం వాళ్ళు చెప్పింది నమ్ముతా అంటే దానికి నేనేం చేయలేను. ఇప్పుడు క్లియర్ గా ఈ
నేను నమ్మట్లేదు అనలే. నేను ఇక్కడ ఒక నివేదికను ముందు పెట్టుకొని నేను వాస్తవం చెప్పాలనే ప్రయత్నం మాత్రం నేను చేస్తున్నా. మీరు చెప్పినట్టు ఏటీసీ టైర్స్ వచ్చింది, తర్వాత Century Plywoods, Blue Star, Daikin, Dixon, Aditya Birla Fashions, Grasim, ITC, Godrej, ONGC, Lifis, Cule Pharma వంటి అనేక భారీ ప్రాజెక్టులు వచ్చాయి. కానీ అవి ఇప్పటి వరకు పెట్టినటువంటి పెట్టుబడులు సెప్టెంబర్ 2024 వరకు పెట్టినటువంటి పెట్టుబడుల లెక్క మాత్రమే నేను నివేదిక ప్రకారం మీతో చెప్తున్నాను నేను. సో ఇక్కడ ఎవరిని కూడా క్రిటిసైజ్ చేయాలనే వాస్తవం కాదు, వాస్తవాలు తెలపాలనేటువంటి ప్రయత్నం మాత్రమే.
సార్ ఒక్క ఎన్టీపీసీ హైడ్రో పార్కే 1,10,000 కోట్ల రూపాయల పెట్టుబడి, ఇండోసోల్ సోలార్ మాడ్యూల్ 43,000 కోట్ల పెట్టుబడి, అక్కడే మీకు 1.5 లక్షల కోట్ల పెట్టుబడి కనపడుతుంటే మీరు మళ్ళీ ఏదో తక్కువ చేసి చెప్తారంటే అనుకుంటే ఎట్లా?
సో ఓకే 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 డిబేట్లోకి వెళ్దాం. వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం డిబేట్లోకి వెళ్దాం. ఒక్క నిమిషం, ఇది మీకు నాకు జరగాల్సింది కాదు. ఒక్క నిమిషం ఆగండి. హర్షవర్ధన్ గారు క్లోజ్ చేద్దాం, ఒక్క నిమిషం ఉండండి. హర్షవర్ధన్ గారు చెప్పండి. హర్షవర్ధన్ గారు మీరు మాట్లాడండి. హర్షవర్ధన్ గారు చెప్పండి, మీరు ఏంటి సో మొత్తానికి ఏమంటారు?
చెప్పండి. సోదరులందరూ ఇప్పుడు ఫలానా చోట పెట్టుబడులు పెట్టారు, ఏది తెలుగుదేశం హయాం కానివ్వండి, వైఎస్ఆర్సీపీ హయాం కానివ్వండి, 2014-19 కానీ 19-24 కానీ ఎక్కడెక్కడ పెట్టారు, ఆ పెట్టిన వాటి లొకేషన్స్, ఎంతమందికి నిజంగా అక్కడ ఉపాధి వచ్చింది, ప్రత్యక్షంగా ఎంతమంది ఉపయోగపడ్డారు, పరోక్షంగా వాటిని బేస్ చేసుకుని ఎన్ని రకాలైన వ్యాపారాలు వచ్చాయి.
సో ఓవరాల్గా అంటే చర్చ పక్కదారి పట్టింది.
నేను Prime9 వాళ్ళని కోరుకునేది ఏంటంటే ఆయా ఏరియాలకు వెళ్ళి తెలుగుదేశం హయాం కావచ్చు,